ఓం పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అస్నామి ప్రయతాత్మనః. ఎవరైతే పత్రమును లేదా పుష్పమును ఫలమును తోయము, దీంట్లో ఏదైనా పర్లేదు, లేదా నాలుగింటిని కూడా సమర్పించవచ్చు. ఇక్కడ ఇవి ఎవరైతే నాకు ఇక్కడ యో మే భక్త్యా ప్రయచ్చతి, భక్త్యా ప్రయచ్చతి, భక్తి చేత సమర్పిస్తున్నారో, తదహం తద్ దానిని అహం నేను భక్త్యుపహృతం అస్నామి. భక్తిపూర్వకముగా ఎవరైతే సమర్పించినారో వాటిని నేను ప్రేమతో స్వీకరిస్తాను అంటున్నాడు భగవంతుడు. దాంట్లో ఇప్పుడు తోయం గురించి చెప్పుకోవాలి మనం. తోయం అనేటప్పుడు జలం, తోయం అంటే జలం. జలమును సమర్పించుట ఎవరికి? భగవంతునికి. జలమును సమర్పించుట అంటే మామూలుగా వీళ్ళు దీని ప్రకారం ఏంటంటే వీళ్ళు భగవంతునికి అభిషేకం చేయుట, తర్వాత జలమును అర్ఘ్యప్రదానము చేయుట, ఇవి సహజంగా జలము రూపంగా చేసేటువంటి పూజా విధానాలు. తర్వాత ఈ జలముతో సంప్రోక్షణ చేస్తారు, పుణ్యాహవచనం చేస్తారు. సంప్రోక్షణ, పుణ్యాహవచనం ఇవన్నీ కూడా జలముతో చేసేటువంటిది.
తర్వాత ఈ జలముకు సంబంధించి మన వాళ్ళు ఏం చేస్తారంటే గంగా, యమున, కృష్ణ, కావేరి ఈ జలములు చాలా పవిత్రమైనవి. గంగే చ యమునే చైవ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు. అంటే వీడు పూజకు కూర్చునేదానికి ముందు ఆ కలశం పైన చేయబెట్టి ఈ మంత్రం చెప్తాడు. గంగే చ యమునే చైవ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. వీటిలో ఉండే అన్నింటిలో ఉండేటువంటి నీళ్లు ఇక్కడ ఇందులో రావాలి, ఎందుకంటే భగవంతునికి పూజ చేసేదాని కొరకు అని వీడి యొక్క సంకల్పం. వీడి సంకల్పమే కానీ అక్కడే మాట నుంచి అంతా వచ్చేసేదేం కాదు. ఇప్పుడు అక్కడుండే నీళ్ళల్లో అన్ని తీర్థముల యొక్క నీళ్ళు ఇక్కడ వచ్చి చేరినాయని ఇతని భావన. ఇప్పుడు ఇతని భావనలో వచ్చేదానికి ఆ మంత్రం వచ్చిందా, లేదా నిజంగా ఆ మంత్రం చెప్తే అటుకు వస్తాయా అంటే ఇతని భావనలో అది వచ్చేదానికోసమని అక్కడ మంత్రం చెప్పడం జరిగింది. సరే, తర్వాత అర్ఘ్యప్రదానం చేయుట. అర్ఘ్యప్రదానం చేసేటప్పుడు జలం ప్రధానం. తూర్పు వైపు లేదా సాయంకాలం పడమర వైపు తిరిగి అర్ఘ్యప్రదానం చేయుట. ఈ అర్ఘ్యప్రదానం చేసేటప్పుడు ఈశ్వర భావనతో అర్ఘ్యప్రదానం చేయుట, గాయత్రి మంత్రం చెప్తూ చేయాలి. తర్వాత ఆపో వా ఇదగం సర్వం విశ్వభూతాన్యాపహ ప్రాణావాపహ పశువాపో అన్నమాపర అమృత సమ్రాడాపో విరాడాపశ్చరా విరాడాపచ్ఛందాగుస్యాపో యజుగంస్యాప సత్యమాప సర్వా దేవతాపహ భూర్భువస్సువరోం. జలమును సంప్రోక్షిస్తూ ఇక్కడ చెప్తున్నారు. ఆపో వాయుదుగం సర్వం, జలములు సర్వము అయి ఉన్నవి. విశ్వభూత. ఏమో ఈరోజు కొద్దిగా నిద్ర ఎక్కువ వస్తుందండి, ఎందుకైంది అర్థం కావట్లేదు.
విశ్వభూతాన్యాపః ప్రాణావా ఆపః పశవ ఆపో అన్నమాప అమృత సమ్రాడ పశ్వరాడప ఛందగుంస్యప జ్యోతిగుంస్యప సత్యమాపః సర్వా దేవత ఆపః భూర్భువస్సువరోం. భూర్భువస్సువరో అంటే విశ్వాభూత, ఈ విశ్వస్వరూపమంతా కూడా నీటి చేత నిలబడి ఉంది. ఈ విశ్వమంతా నీటి చేత నిలబడి ఉంది. తర్వాత నీళ్లు విశ్వం యొక్క ప్రభావం చేత నిలబడి ఉంది. ప్రాణావా ఆపహ, ఈ ప్రాణులన్నీ కూడా నీటి ద్వారా నిలబడి ఉన్నాయి. పశవ ఆపో అన్న అమృతం సమ్రాడగం ఛాపహ జ్యోతిగుం స్యపహ సత్యమాపహ సర్వాదేవత ఆపహ భూర్భువస్వరోం. అంటే అక్కడ అందరూ దేవతలందరూ కూడా ఈ జలంలో వచ్చి ఇక్కడ స్థిరంగా నిలబడుదురు కాక అని ఆ మంత్రార్థం ఒకటి. నెక్స్ట్, ఆ దేవతలందరూ ఇప్పుడు జలములో ఉన్నవి అనేది రెండో అర్థం. కాబట్టి ఈ జలముల యొక్క స్వరూపం అత్యంత ప్రాధాన్యమైనటువంటిది. మళ్ళీ ఇంకోటి ఏమంటే, ఇప్పుడు భూమి ఉందని అనుకోండి, ఈ భూమి నిలబడి ఉండాలి అంటే మూడు భాగాలేమో నీళ్ళు ఉన్నాయి, ఒక భాగం భూమి ఉంది. సరే, ఇప్పుడు ఆ నీళ్ళు నారాయణ బాల పద్ధతి. భూమిపైన ఉండేటువంటి ఈ జీవచరాలన్నీ కూడా జీవించాలంటే నీటి చేతనే జీవిస్తాయి. నీళ్లు అత్యంత ప్రాధాన్యమైనటువంటిది. ఎందుకంటే ఈ జీవి జీవించాలంటే దీనికి కావలసినటువంటి ఆహారం వచ్చేదానికి, ఆ ఆహారం పండాలంటే నీటితోనే అవసరం. కాబట్టి నీటితో ఆహారం పండి ఈ జీవులన్నీ నిలబడి ఉన్నాయి. సకల జీవులు నిలబడి ఉండేటువంటిది నీటి చేత.
ఇప్పుడు రసోహమప్సు కౌంతేయ, భగవంతుడు 7వ అధ్యాయంలో రసస్వరూపంగా నేనున్నాను అని చెప్పాడు నీటి యందు. తర్వాత ఇప్పుడు ఇక్కడ భగవంతునికి సమర్పించడం జలమనన్నప్పుడు అర్ఘ్యప్రదానము ద్వారా నీటి ద్వారా భగవంతుని సేవించడం ఒకటి, అభిషేకము ద్వారా భగవంతుని సేవించడం రెండు, ఇంకా ప్రతి ఒక్కరి యొక్క దప్పిక తీరడం అనేటువంటిది నీటితోనే జరుగుతుంది కాబట్టి అటువంటి నీళ్లను ఇక్కడ సాధ్యమైనంత వరకు ఇతరులకు మనం అవసరమైనప్పుడు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇది మామూలుగా సహజంగా జరిగేటువంటి పూజలో. అయితే నారద మహర్షులు వారు నారద భక్తి సూత్రములు అనే గ్రంథంలో కంఠావరోధాంచ రోమాంచ అశ్రుభిః అని అన్నాడు. అంటే భగవంతుని యొక్క తత్వం అనేటువంటిది నీకు ఎప్పుడైతే నీ మనస్సుకు హత్తుకుంటూ ఉందో, ఆ భగవంతుని యొక్క తత్వం నీ మనస్సుకు హత్తుకున్నప్పుడు ఏమవుతుందంటే కంఠావరోధం, కంఠము అవరోధమైపోతుంది. కంఠం అవరోధం అని అంటే నీకు మాటలు సక్రమంగా రావు. భగవంతుని యొక్క తత్వంలో ఎప్పుడైతే వీడి యొక్క మనస్సు అట్లా లయించిందో అప్పుడేమవుతుందంటే ఆ కంఠము సక్రమంగా పలకదు, బొంగురు పోయినట్లుగా పలుకుతుంది. తర్వాత రోమాంచ, రోమములన్నీ నిక్కబొడుచుకుంటాయి. తరువాత అశ్రుభి, అశ్రుభి అని అంటే కళ్ళలో నుంచి నీళ్లు కారిపోతాయి. ఈ కళ్ళలో నుంచి నీళ్లు కారడం, కళ్ళలో నీళ్లు కారేది దుఃఖం వచ్చినా కళ్ళలో నీళ్లు కారుతాయి, ఆనందం వచ్చినా కళ్ళలో నీళ్లు కారుతాయి. ఇప్పుడు ఇక్కడ ఆ భగవద్భావన చేత, భక్తి చేత కంటిలో నీళ్లు కారుట. కంటి నీళ్లు కారుతా అంటే అట్లా తను పాటికి తను కూర్చొని ఉంటాడు, కానీ తనకు ఆటోమేటిక్గానే కళ్ళలో నీళ్ళు అవి ఆటోమేటిక్గా కారిపోతుంటాయి. ఎందుకు కారుతున్నాయి ఏంటి అది చెప్పడానికి వీలు కాదు. ఆ భగవంతుని యొక్క భావన వీడికి వస్తే వాడు అట్లా అయిపోతాడు. అది నిజమైనటువంటి విధానం. సరే, ఇవన్నీ ఇప్పుడు నిజమైనటువంటి భక్తి విధానాలు అవునా కాదా?
మళ్ళీ తర్వాత తీర్థం తీసుకుంటారు. తీర్థము శటగోపం. ఈ తీర్థం అనేటువంటిది జలమే. అంటే నీకు టెంకాయ నీళ్ళు ఇచ్చినా, లేకంటే పచ్చకర్పూరం వేసి స్వామికి అభిషేకం చేసి తీర్థం అనేటువంటిది అది ఇచ్చినా అది కూడా జలమే, టెంకాయ నీళ్ళు కూడా జలమే. ఇప్పుడు ఇక్కడ ఏంటంటే ఆ తీర్థం అనేటువంటి దాన్ని చాలా చాలా గొప్పగా స్వీకరిస్తారు అందరూ. చాలా గొప్పగా స్వీకరించేటువంటి ఈ తీర్థాన్ని ఆత్మధ్యానపరాయణులైనటువంటి వాళ్ళు ఉన్నారే, వాళ్ళు అసలుకి తీర్థమును గురించి కానీ, తర్వాత దేవత విగ్రహములను గురించి కానీ, ఆ దేవతా స్వరూపంగా ఉండేటువంటి విగ్రహాలను సేవించుట కానీ, యజ్ఞయాగాది క్రతువులు చేయడం కానీ ఇవంతా ఏమి చెయ్యరు అని చెప్పడం జరిగింది. ఇవంతా ఏం చేయరు. ఎందుకు చేయరు? ఎందుకు చేయరు అంటే సర్వమును ఈశ్వరుడుగా ఇప్పుడు వీళ్ళు చాలా స్పష్టంగా చూస్తున్నారు. సర్వమును ఈశ్వరుడుగా చాలా స్పష్టంగా చూస్తున్నారు. ఆ ఈశ్వర భావనతో కంఠావరోధాంచ రోమాంచ అశ్రుభిహి అనేటువంటి దాన్ని మనం చెప్పుకుంటున్నాం. అంటే నారద మహర్షుల వారు చెప్పినారు అని ఈ సూత్రాలను చెప్తారు. భక్తి సూత్రములోని అవి. భక్తి సూత్రాల్లో నిజమైనటువంటి భక్తి కలిగినటువంటి వాడికి కంఠావరోధం కలుగుతుందని, రోమములు నిక్కబొడుచుకుంటాయని, కంటి వెంబడి నీళ్ళు వస్తాయని అది చెప్పడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఏమిటంటే నిజమైనటువంటి భక్తి అంటే జ్ఞానభక్తియే నిజమైన భక్తి. జ్ఞానభక్తి అంటే సర్వమును ఈశ్వరుడుగా, ఈశ్వరుని యొక్క వైభవమును చూచుట, సర్వమునందు ఈశ్వరుని యొక్క వైభవమును చూచుట. ఈ వైభవమును చూచిన కారణం చేత ఏమవుతుందంటే ఇతనికి ఇంతకుముందు కంఠావరోధము, రోమాంచ, అశ్రుభి అనేటువంటి ఉండేటివి. మామూలుగా సహజంగా ఈ భక్తి భావన లేకి వెళితే వెంటనే కంట్లో నీళ్ళు వస్తాయి, వెంటనే కంటిలో నీళ్లు రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క శరీరం కూడా గగ్గురుపాటు చెందుట, గగ్గురుపాటు చెందుట. తర్వాత అదే శరీరము కంపించుట, ఇట్లా జరిగేటివి ముందు. కానీ ఇప్పుడు అంటే జ్ఞానభక్తిలోకి వస్తే ఇవన్నీ తొలగిపోతాయి, ఇవన్నీ తొలగిపోతాయి. ఎందుకు అంటే ఎదురుగా ఈశ్వరుణ్ణే స్పష్టంగా తన అనుభవంలోకి తెచ్చుకుంటున్నాడు కాబట్టి. ఇంతకుముందు ఈశ్వర భావనలోకి మనస్సు వెళ్ళే లోపల ఆ భావన వచ్చేది, అది నిజమైనటువంటి భావనని అనిపించేది, అనిపిస్తుంది కూడా. కానీ అది నిజమైన భావనయా అనంటే అది జ్ఞానభక్తి కాదు, జ్ఞానభక్తి కాదు, అది మూఢభక్తి కిందకే వస్తుంది. పైగా మనస్సు ఏకాగ్రత కలిగిందని తనంతట తనకి ఆ భావాలన్నీ కలుగుతున్నాయని వీడికి ఇంకొక భావన కూడా ఏర్పడిపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి అది నిజమైన భక్తి కాదు. మరి నారద మహర్షులు వారు చెప్పినారు కదనంటే కరెక్టే, దాంట్లో భక్తికి సంబంధించి ఒక స్థాయి వరకు తీసుకుని రావడం అయితే జరిగింది. కానీ ఆ నారద భక్తి సూత్రంలో నారద మహర్షి రాసినారని అందరూ అంటున్నారు. కానీ చాలా మటుకు ఈ భక్తి సూత్రములు నారద మహర్షి రాసినటువంటివి కాదు అని అంగీకరించినారు. కాబట్టి నిజమైనటువంటి భక్తి అనేటప్పటికీ జ్ఞానపూర్వకమైనటువంటి ఈశ్వరుణ్ణి సేవించుట. జ్ఞానపూర్వకంగా ఎప్పుడైతే ఈశ్వరుణ్ణి సేవిస్తాడో అప్పుడు అతనికి ఏమవుతుందంటే ఇంతకు ముందు ఉన్నటువంటి కంఠావరోధము, ఈ కండ్లలో నీళ్లు గారేది, శరీరం అంతా నిక్కపరుచుకునేది, అవన్నీ కూడా క్రమంగా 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 తగ్గిపోతాయి. అవి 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 నిజమైనటువంటి సత్యమైనవి కాదు అని గుర్తించిన తరువాత ఇది జరుగుతుంది. తర్వాత భక్తి అనేటప్పటికీ ఈ ఈశ్వరుని యొక్క స్వరూపం ఏదైతే ఉన్నదో అదే రసం. రసము రసో వై సహ అని చాందోగ్య ఉపనిషత్తు చెప్తుంది. రసం ఏది రసం? ఇప్పుడు మీరు చూడండి, నీళ్లు తీసుకున్నామనుకోండి, నీళ్ళల్లో రుచి అనేది దాంట్లో రసం. తర్వాత కొబ్బరి చెట్టులో తీసుకున్నామనుకో, కొబ్బరి చెట్టులో నీళ్లు రసం.
తర్వాత మనిషిని తీసుకున్నాము అని అనుకోండి, మనిషిలో రసం ఏమిటి? మనిషిలో రసం ఏమిటి అంటే అతను జీవించేటువంటి విధానం, అతను ధర్మ వ్యవహారముల ప్రకారంగా నడుచుట, శాస్త్రం ప్రకారము జీవించుట, అది ఉందే, అది రసం. అంటే వాడి యందు సారం అంటే నేను ఇప్పుడు ఇక్కడ చెప్తాను ఇది. తర్వాత ఈ పశువులు పక్షులు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ పశుపక్షుల యందు కూడా సారం ఏమిటి అని అంటే ఆ పశువులు పక్షుల యందు కూడా సారం అనేటువంటిది, ఇవి నిలబడి ఉన్నాయి. దేని చేత నిలబడి ఉన్నాయి? అది దేని చేత నిలబడి ఉందో అది అందులో సారం. ఇప్పుడు బలవంతుడైనటువంటి వాళ్ళు ఈ మల్ల యుద్ధం నేర్చుకుంటారు, తర్వాత బాక్సింగ్ నేర్చుకుంటారు. ఈ బాక్సర్సు, ఈ మల్ల యుద్ధ వీరులు వీళ్ళందరూ ఉన్నారే, వీళ్లకు సారం ఏమిటి అంటే వాళ్ళల్లో ఉండేటువంటి ఆ శారీరక దారుఢ్యాన్ని కలిగేదానికి వాళ్ళు చేసినారే సాధన అవంతా కూడా, అదే అక్కడ సారం. అంటే వాడి శరీరంలో బలం అనేటువంటి ప్రకటింపబడుతూ ఉంది, అది సారం. మనకు 7వ అధ్యాయంలో ఇవన్నీ బాగా వివరంగా చెప్పారు. కాబట్టి అది రసస్వరూపం అవుతుంది, సారస్వరూపం అవుతుంది. ఇప్పుడు ఇక్కడ ఈశ్వర భక్తుడు అనేటువంటి వాడు ఉన్నాడే, మనకి ఈ శ్లోకంలో ఉందే, ఈ భక్తుడు ఎట్లాంటి వాడనంటే సర్వమునందు నువ్వు ఏదైనా చూడండిగాక ఇదంతా ఈశ్వరుని యొక్క వైభవం. ఈశ్వర వైభవము ఇక్కడ ఎలా ఉన్నది, ఈశ్వర వైభవము ఇక్కడ దీనిలో ఎలా ఉన్నది అని దాన్ని విశ్లేషించి అందులో ఉన్నటువంటి ఈశ్వర భావమును చాలా స్పష్టంగా చూస్తాడు. అదే ఇక్కడ ఈశ్వరునికి ఈ సమర్పించేటువంటి జలం. చాలండి, నాకు ఈరోజు చెప్పడానికి కావట్లేదు, ఎందుకో నిద్ర ఫుల్గా ఉంది, నాకు ఏం అర్థమే కావట్లేదు ఇది. దీన్ని రేపు పూర్తి చేస్తాను నేను. ఓం.
తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం.